Welcome to 55 TV news. Yerragondapalem స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో బుధవారం ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో గంగపాలెం గ్రామ వీఆర్ఓ కుమార్ నాయక్, గుర్జేపల్లి వీఆర్ఏ షేక్ జానీ స్నేహితుడు చింతల చెరువు వెంకటేశ్వరరెడ్డిలను బుధవారం ఏసీబీ అధికారులు దాడులు చేసి పట్టుకున్నారు.
పూర్తి వివరాల్లోకి వెళ్తే త్రిపురాంతకం మండలంలోని రామసముద్రం గ్రామానికి చెందిన నాగిరెడ్డి అనే రైతు మండలంలోని రామచంద్రపురంలో తన తల్లి పేరుతో ఉన్న 1.45 ఎకరాల తన పేరుతో రిజిస్టర్ చేయించుకున్నాడు. అయితే కొన్ని తప్పులు ఉండటంతో సరిచేయమని వీఆర్ఓని అడగ్గా అతను 25,000 లంచం ఇవ్వమని అడగడం జరిగింది. అందుకుగాను వారు లంచం ఇవ్వకుండా ఏసీబీ అధికారులు ఆశ్రయించాడు. ఈ సందర్భంగా ఏసీబీ అధికారులు మాట్లాడుతూ రాష్ట్ర ఏసీబీ డైరెక్టర్ జనరల్ రాజేంద్రనాథ్ రెడ్డి ఆదేశానుసారం ఆపరేషన్ నిర్వహించామని అన్నారు. ఎవరైనా అధికారులు లంచం అడిగినట్లయితే మా దృష్టికి తీసుకొని రావాలని, వారి విషయాలను గోప్యంగా ఉంచుతామని వారన్నారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలోని పలు ఫైల్స్ ని నిశితంగా పరిశీలిస్తున్నారు.
ACB director general Shri KV Rajendranath Reddy గారి ఆదేశాలను అనుసరించి ఈరోజు ఈ ట్రాపు నిర్వహించడం జరిగింది.
డేట్ కానీ లేవు సార్.
కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశాల
మధ్యలో ఎందుకు వినరాయింది?
నుంచి ఈ ట్రాప్ని నిర్వహించడం జరిగింది. విషయాలకు వస్తే ఈ త్రిపురాంతకం మండలం రామసముద్రం చెందిన విలేజ్ చెందిన నాగిరెడ్డి అనే అతనికి 1 ఎకరా 45 సెంట్లు వాళ్ళ అమ్మగారి నుంచి ఇతని పేరున ట్రాన్స్ఫర్ అయింది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా జరిగింది. దాని మీద అతను మ్యుటేషన్ మరియు పట్టాదారు పాస్బుక్ కోసం అలాగే వాళ్ళ నాన్నగారికి అదే విలేజ్లో రామచంద్రాపురంలో 1 ఎకరా 99 సెంట్లు భూమి ఉంది. దానిలో పట్టాదారు పాస్బుక్ ఇచ్చారు. కానీ ఆ పట్టాదారు పాస్బుక్లో మిస్టేక్ పడటం వలన దాన్ని రెక్టిఫికేషన్ కోసం కూడా అర్జీ పెట్టుకోవడం జరిగింది. ఈ రెండు అర్జీలు ప్రాసెస్ చేసి వర్క్ కంప్లీట్ చేయడానికి అక్కడ విఆర్ఓ గారు ఆయన కుమార్ నాయక్ గారు 25,000 రూపాయలు లంచం అడగడం జరిగింది. నెగోషియేషన్ జరిగిన తర్వాత దానికి 20,000 రూపాయలకి ఫిక్స్ అవ్వడం జరిగింది అనమాట. దాని మీద ఈ నాగిరెడ్డి ఫిర్యాదుదారుడు అతనికి ఆ లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ అధికారులను 1వ తారీఖు సంప్రదించడం జరిగింది. మేము 6వ తారీఖు రావడం జరిగింది. మీరు ఫోన్ చేసి చెప్తే పలానా వ్యక్తి నన్ను లంచం అడుగుతున్నా అంటే దాని మీద మేము చర్య తీసుకోవడం ఉంటుంది. వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంటాయి అన్నమాట. కాబట్టి పబ్లిక్ అప్పీల్ చేస్తుంటే 14400ని యూజ్ చేసుకోమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
దీనిపై తహసీల్దార్.